పున్నమి వేళ ముద్దుంగ నవ్వేటి అందాల జాబిల్లివే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అందరికీ అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉండాలి. నేను కూడా మస్తున్నాను. Welcome back to our channel Telanganapilla. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఏంటో మీరు తమ్ముళ్ళలో చూసే ఉంటారు. ఎస్, ఈరోజు అయితే మేము రాఖీ రిలేటెడ్ రీల్స్ చేద్దాం అనుకుంటున్నాము. సో దాన్ని నా డే రొటీన్ లెక్క చాలామంది అడుగుతున్నారు డే రొటీన్ చేయండి అని. సో అది ఇది కలిసి వస్తుంది అన్నట్టుగా నేనైతే ఈరోజు అయితే వీడియో షూట్ చేస్తున్నాను. ఇంకా నేనైతే రెడీ అవ్వాలి. ఇప్పుడే వంట అయితే అయిపోయింది. యోగ్నకి ఉగ్గు అవుతుంది. దోస్తులు ఇక్కడైతే ఇగో యోగ్నమ్మకైతే ఉగ్గు అవుతుంది. ఇక్కడ కర్రీ అయిపోయింది, ఎగ్ కర్రీ చేసా. నెక్స్ట్ రైస్ కూడా అయిపోయింది. నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ ఈ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. చూద్దాం ఏం చేస్తాం ఈరోజు, ఎన్ని రీల్స్ చేస్తాం ఏంటి అనేది ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటా. అసలే వర్షాలు వస్తున్నాయి, సో క్లైమేట్ మనకు అనుకూలిస్తుందా లేదా అనేది కూడా చూద్దాం. షూట్ అంటే మీరు ఓ కెమెరాస్ అవన్నీ ఎక్స్పెక్ట్ చేయకండి, జస్ట్ నా ఫోన్లోనే రీల్స్ చేస్తా.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఎట్లెట్లా బతికి నొల్లం ఎంకన్నా.
ఇక్కడ మేము రీల్స్ చేయడానికి ఒకటి డయాగ్రామ్ కావాలి, సో అదైతే తను వేస్తున్నా.
అదేందిరా అట్లా తింటుంది?
ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలరా. అప్పుడే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు. వాళ్ళు స్ట్రాంగ్ ఉంటే ఇల్లు స్ట్రాంగ్ ఉంటుంది.
ఓకే దోస్తులు, నేనైతే రెడీ అయిపోయినా.
నిండు పున్నమి వేళ ముద్దుంగ నవ్వేటి అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే.
ఇదిగో నా గెటప్. సో బయటికి అయితే వెళ్ళలేదు, బయటికి వెళ్ళి రీల్స్ చేద్దాం అనుకున్నాము. కాకపోతే ఇక ప్రెసిడెంట్ అయితే ఇంట్లోనే చేస్తున్నాను, ఎందుకంటే యోగ్నమ్మ పడుకుంది. సో యోగ్నమ్మ లేసేదానికి ఇంట్లో చేసి తర్వాత బయట చేద్దాం అన్నట్టుగా ఉండే. ఓకే మరి చేద్దాం. క్లైమేట్ అయితే కిరాక్ ఉంది. అగో సాయి అయితే నన్ను వీడియోస్ తీస్తున్నాడు.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
యాక్చువల్గా చెప్పాలంటే మర్చిపోయినా నేను వ్లాగ్ తీస్తున్నా అని.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
రెండు మూడు రీల్స్ చేసిన తర్వాత గుర్తొచ్చింది, ఓ నేను వ్లాగ్ తీస్తున్నా కదా ఇవాళ అని. మళ్ళీ టకటక ఫోన్ ఆన్ చేసి వ్లాగ్ తీస్తున్నా. ఇంకో సార్ గారిని చూడండి వచ్చారు ప్రో.
రాజా రాజా ఐటమ్ రాజా.
హాయ్ చెప్పు.
Hi friends.
ఇట్లా మంచిగా వస్తుంది.
హాయ్.
వ్లాగర్ వా నువ్వు?
వరదరాజ్ మన్నార్ మర్చిపోయావా?
ఓకే, ఎట్లా చేస్తాం ఏంటి అనేది చూడండి. ఒకవేళ బయటికి వెళ్తే కూడా నేను చూపిస్తా. వెదర్ అయితే చూడండి చాలా పీస్ఫుల్గా ఉంది. నాకు మంచిగా రీల్స్ చేయాలని ఇంట్రెస్ట్ వచ్చింది ఈరోజు ఈ వెదర్ని చూసేసరికి, అందుకనే చేస్తున్నాం ఈరోజు.
చూపే బంగారమాయనే శ్రీవల్లి.
పెళ్లి క్షమించరాని నేరం. Don't marry, hey, be happy.
నీకే చెప్తానా ఫ్రెండ్స్, చిరాకు పుడుతుంది ఏమో చేయాలంటే.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
నేను ఎంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఏమైందక్క?
ఇంతమంది ఉండి నాతో రింగ్ లైట్ మూపిస్తారు ఫ్రెండ్స్.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
పైన ఇంకా డాబా మీదకి వెళ్ళి రీల్స్ చేద్దాం అనుకున్నాము, కాకపోతే వర్షం వస్తుంది, మీకు కనిపించట్లేదు కావచ్చు. అగో మా ఇంటి దగ్గర అయితే చెరువు ఉంటుంది గాయ్స్.
అవునా, నిజమా?
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు.
నేను ఆల్తాలా కబలి, నేను కూడా ఆల్తాలా కబలి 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 నేను ఆల్తా కబలి కబలి కబలి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
ఫోన్ చేస్తున్నావే డాడీ, ఫోన్ చేస్తున్నావే డాడీ.
ఆ గుంటనక్కని కనిపెట్టడానికి మీరు సాయం చేస్తారా? మీరు ఆ గుంటనక్కని చూస్తే గుంటనక్క అని చెప్పండి.
వర్షం అయితే పడుతుంది.
ఈ వర్షానికి స్పర్శుంటే నీ మనసే తాకేనుగా.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
ఫోన్ చేస్తున్నావే డాడీ, ఫోన్ చేస్తున్నావే డాడీ.
ఆ గుంటనక్కని కనిపెట్టడానికి మీరు సాయం చేస్తారా? మీరు ఆ గుంటనక్కని చూస్తే గుంటనక్క అని చెప్పండి.
వర్షం అయితే పడుతుంది.
ఈ వర్షానికి స్పర్శుంటే నీ మనసే తాకేనుగా.
బర్రెను మరయ్యబోయ్ ఓ ఎర్ర మల్లయ్య ఇర్రే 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 యాని బర్రెను మరయ్యబోయ్.
వచ్చేసాను రా బుల్లడా.
ఏమైందిరా బబ్బు కట్టేసిండా?
దగా దగా మోసం.
డాడాకు చెప్తా అని చెప్పు, చెప్పు డాడా చెప్తా, డాడాకు చెప్పు. డాడా డాడా కట్టేసిండు డాడా బబ్బు. బబ్బు చెప్పు, బబ్బు చూపి బబ్బుకి.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
నేను ఎగిరినట్టు అవుతుంది.
One, two, three, four.
One, two, Three, four.
రే ఆ సాంగ్ ప్లే చేయి.
Are you ready?
ఆగమ్మ ఆగరదే రాధమ్మ బంగారు నా బొమ్మవే, చిత్రాల నా సిన్నివే రాధమ్మ.
మామా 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 నే పలికిన తొలి పదవా.
ఏందిరయ్యా ఏం చేస్తున్నా?
అసలు చిన్ని తల్లి అయితే ఇలా ఎంత మంచిగా ఆడుకుంటుందో, అస్సలు ఇబ్బంది పెట్టట్లేదు. ఇక్కడ చూడండి వాళ్ళ డాడీతో అయితే ఆడుకుంటుంది.
I love you Dada.
Reels చేయడం అయితే అయిపోయింది అసలు. ఇప్పుడు టైం అయితే సిక్స్ థర్టీ సిక్స్ అవుతుంది. ఇప్పుడు మొత్తం ఇల్లు అవతారం అయితే ఘోరంగా ఉంది, ఇల్లు అవతారం, యోగ్న అవతారం. సో ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఇక క్లీన్ చేసుకొని పాలాయి మళ్ళా రీల్స్ ఎట్లా వచ్చినాయి ఏంది అని చూసుకోవాలి. ఓకే, మీకైతే ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి, అందులో నా అప్డేట్స్ కూడా పెడతాను. అంటే ఇప్పుడు తీసిన రీల్స్ కానీ ఫొటోస్ కానీ పెడతాను. బాయ్ బాయ్ దోస్తులు.